హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్లవలసిన IndiGo six A six seven zero seven విమానంలో సాంకేతిక లోపం కారణంగా దాదాపు గంట నుంచి టేకాఫ్ కాకుండా రన్వేపై నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రయాణికులు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జారే ఆదినారాయణ తదితరులున్నారు. సాంకేతిక లోపం కారణంగా టేకాఫ్ తీసుకున్న తర్వాత తిరిగి వెనక్కి వచ్చిన విమానం. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్న ఎయిర్లైన్స్ సిబ్బంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.